Rest in peace.
Encourage చేయరా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
కరెంట్ ఏందో ఇదేందో, కరెంట్ ఊకే పోతుంది, ఎప్పుడు కరెంట్ పోతుంది. ఆ ఇంతగానో ఉడకపోతుంది, ఇది ఎట్లా? ఎండనేమో బయటకు పోదామంటే ఎండనేమో ఫుల్ కొడుతుంది, నలభై ఐదు డిగ్రీలు నలభై ఎనిమిది డిగ్రీల దాకా ఎండ కొడుతుంది. కరెంటు ఊకపోతుంది. ఈ గోస ఏంది, ఈ ఉడకపోతే ఏంది ఇదంతా? ఆ అసలు ఏంది అసలు? సార్ కన్నా ఫోన్ చేస్తా, ఈ కరెంట్ ఎప్పుడు వస్తుందో అసలు అడుగుదాం. సార్ నమస్తే, కరెంట్ ఎప్పుడు వస్తుంది సార్? ఆ ఊకపోతుంది కదా సార్ కరెంట్, ఫుల్ ఉడకపోతుంది, బాగా వేడి వస్తుంది. అరగంట అవుతుంది సార్. లైన్ తెగిందా? సరే sir, okay. Okay sir, thank you sir. సరే ఓకే సార్. సరే, ఉడకపోతుంది ఈడ, బయటికన్నా పోదాం. షరీఫ్ బాయ్ నమస్తే, అంత బాగేనా? సలాం అలైకుం. అప్పటికి కూలర్ కావాలండి నస్తా, మరి ఉన్నాయా కూలర్లు? బాగా ఉడకపోతుంది బాయ్, ఏం చేద్దాం మరి? ఫుల్ ఉడకపోతుంది, ఒక కూలర్ కావాలి. సరే బాయ్, ఓకే వస్తా మరి, రమ్మంటారా? సరే ఓకే వస్తా.
ఈ ఎండేమో బాగా కొడుతుంది, బయటికెళ్ళుడు భయం ఉన్నది. భాస్కర్ బాబాయ్ ఉన్నాడా? భాస్కర్ బాబాయ్, ఓ భాస్కర్ బాబాయ్, ఉన్నావా లేవా ఇంట్లో?
ఎవరు వచ్చినట్టున్నారుగా, ఎవరు వాళ్ళు? ఏం సంగతి సార్, నీకు గిట్లా వచ్చినావు? గీ ఎండకు గింత ఎండ కొడుతుంది, గీ ఎండ గిట్ల వచ్చినావు.
నిన్న ఎండకు బాగా తిరిగింది, అంత సెకేసింది. మీ చెట్టుకు నాలుగు నిమ్మకాయలు ఉంటే ఇయ్యలేవే.
ఏదిరా చెకేసిందారా, గట్టెట్లేసిందిరా నీకు? అవురా మండిందా మరి?
మండకుంటే చల్లగుంటుందానే, నువ్వు భలే అడుగుతున్నావు. ఇంతకు నిమ్మకాయలు ఉన్నాయా లేవా?
అరే మాకు చెట్టే లేదురా, నిమ్మకాయలు ఎక్కడిరా? నిమ్మకాయలు ఏం లేదు పో.
నాకు సెకేసిందని నాలుగు నిమ్మకాయలు ఇవ్వంటే పొమ్మంటాడా? ఇక ఆయనకు సెకేది నేను.
ఉన్నాయే నాలుగైదు చెట్టుకు నిమ్మకాయలు, ఇంకా రెండు ఇచ్చిరాట. ఎవడిస్తాడు?
ఏంది ఈ ఎండ మనుషులను చంపుతుంది ఏందిరా నిన్ను? ఏంది బోర్ మొన్ననే పిచ్చి నీళ్ళు అత్తలేవు. ఎందుకో నీళ్ళు అయిపోయినాయి బోర్ల బోర్ నీళ్ళు అత్తలేవు ఏంది? ఒక అగ్గి తలిగి బోర్ ఎందుకు వత్తలేవు?
మా అమ్మ మన బోర్ల నీళ్ళు అయిపోయినాయి ఎట్లరా?
నేను కదా ఆలోచిస్తానరా కిన్ను, మన బోర్ల నీళ్ళు అయిపోయినాయి ఎట్లరా, ఏం చేద్దాం?
మరి కోసమే ఉంది అరే ఎండాకాలం.
అరే ఎండాకాలం గిట్లయితే ఎట్లా, నీళ్ళు వత్తలేవు. నీ అవ్వ గోడలు కొడదామంటే నీళ్ళు లేవు మన లేవు. ఈ గోస ఏంది ఈ గోస దొంగలు.
WhatsApp guys, WhatsApp guys అని ఎందుకంటున్నారు? ఈడ ఎండకు చెమటలు వస్తున్నాయంటే నువ్వు వాట్సాప్ గాయస్ అని వస్తున్నావు.
అరే నీరుగా ఎండలు బాగా కొడుతున్నాయి రావతుడు. నిన్న నాట్లు దొబ్బ వచ్చిన ఎండకు నాకు తరం అయితలేదు, మొత్తం దురద పెడుతుంది. అరే నేను చచ్చిపోతారు ఇక, పుట్టు పొట్టు గోకుడు పెడుతుందిరా.
అరే నువ్వే గిట్లా అంటే ఎట్లా రా? మనకంటే ఇల్లు ఉన్నాయి, నీళ్ళు ఉన్నాయి, పక్షులకు ఎట్లా రా? మరి వీటి పరిస్థితి ఏందిరా?
అయ్యే.
అరే మనమే గిట్లా అంటే ఎట్లా రా? మన మనుషులం. అయ్యే పక్షులు అయితే అవి ఎగురుకుంటే ఎండకు గిట్లా ఎండకు ఉంటాయి.
అరే మనం గింత మంచిగా ఉండాలని మనతో అయితలేదు, మరి ఇట్లా పరిస్థితి ఏందిరా పాపం. అరే నువ్వు అన్నది కూడా కరెక్టే రా నీరు, మనకు అన్ని సదుపాయాలు ఉన్నా చక్కలేదు.
అరే కిట్టిగా నీరుగా నేను మా ఇంటికి పోయి పక్షులకు మా చెట్టు కింద నీళ్లు ఇత్తులు పెడతారు అయ్యా. మరి మీరు కూడా పెట్టుర్రా ఇత్తులు నీళ్ళు పాపం అయితే.
అరే సరేరా, మేము కూడా పెడతాం, నువ్వు కూడా పెట్టుకో.
నువ్వు ఉన్నావు కానీ పెద్దోడు ఏంట బొమ్మ నాకు ఎండ కొడతాను. ఎండల నా ఎండ దెబ్బ తగిలితే ఎట్లుంటదిరా? ఇంత నెత్తి విని పొద్దు ఇంకా కూడా రాకపోతే ఇంటికి తినేది లేదు, పని లేదు, ఏం లేదు, ఆగం తిరుగుతే అయిపోయినా. నువ్వు చెప్పులేదారా? నువ్వు చిన్నోనివైనా నేను తిరగకు అని చెప్పురా. ఎవరి దాకా మంచిగుంటే పోరడు ఇంకా ఆగమాగం అవుతాను. ఏమైందిరా? ఇక ఎండ దెబ్బ తగిలిందారా? ఊరి అక్క ఇంక ఎండ దెబ్బ తగిలినట్టున్నది ఏంది?
పూర్తి అక్క ఇంక ఎంత దెబ్బ తగిలినట్టున్నది. నీ దవాఖానకు పోయి గ్లూకోజ్ ఎక్కించు, నీళ్ళ పోదాం.
దవాఖానకు పోయి గ్లూకోజ్ లెక్కించుడు దా నీళ్ళ పోదా.
ఎటు తిరిగినరా పొద్దు పొద్దుగాల పోయినామంటే ఇప్పుడు వస్తేవి.
ఎటు తిరిగినరా? పొద్దు పొద్దుగాల వేనామంటే ఇప్పుడు రాత్రివి. అవి ఏమనిపిస్తుందిరా?
తాత నాకు ఎట్లా అవుతుంది, నాకు బతుకు అయితే లేదు, ఎట్లా అవుతుంది.
ఇట్లయితే ఎట్లా? మా దవాఖానకు పోదాంపా. ఆడ చూపించింది నడవది.
అద్దు అద్దు
మంచిగా వండుకో, ఇట్లా ఇటు మీదికి వండుకో.
తాత, నాకేమైంది? నేను చచ్చిపోతానా? నీ కళ్ళు మూతలు పడుతున్నాయి.
అరే నువ్వు బాధపడకురా, నేను లేనారా? డాక్టర్కి ఫోన్ చేద్దాం, మంచిగానైతే ఏం కాదు, ఏం భయపడకు. భయపడితే ఇంకెక్కువ అయింది ఎండ దెబ్బ. గ్లూకోజ్ పొడి అది నీళ్లు వేసి తాగితే కొంచెం హుషారవుతావు. గింత దానికే నేను చచ్చిపోతే నేను బతకని అనుకుంటే ఎట్లా చెప్పు? ఏం కాదు ఎండ దెబ్బకు, ఏం భయపడకు.
నేను డాక్టర్కి ఫోన్ చేస్తే వస్తాడు, గ్లూకోజ్ పెడతాడు, గోళీలు ఇస్తాడు. ఒక రోజులో కవర్ అయితే ఏమి కాదు. హలో సార్ నమస్తే. మా వానికి ఎండ దెబ్బ తగిలింది, అంత కవర్ కవర్ అవుతాడు, నేను బతకా నేను బతకాను అంటాడు. మరి ఒకసారి వచ్చి గ్లూకోజ్ అదేందో చూసుకోండి. సాయంత్రం వస్తుందట, ఏం పరిశాన్ కాకు. మజ్జిగ ఇంత ఉప్పేసి నీళ్లు తాగితే కొంచెం తక్కువ అయితే ఏం కాదన్నారు. విన్నావా? ఏం బాధపడకు, భయపడకు, తలకాయ నొప్పి పోయిద్ది, మళ్ళీ ఎప్పటి లెక్క అవుతావు. కానీ ఎండలో తిరగకు, మమ్మల్ని పరేషాన్ చేయకు.
ఈ అవ్వ నిన్న దినాల కాడ చికెన్ తినకుండా అయిపో. ఈ అవ్వ కడుపు అంతా గలగల. ఈ చెట్టు కిందకి పోయి అన్న బాత్రూమ్ పోతా. ఈ దినాలేందో ఈ చికెన్ ఏందో ఇంకోసారి ఎవడన్నా పిలిస్తే పోనే పోదు. అబ్బా పానం అంతా గలగల అనిపిస్తుంది. ఎండకేమో మీద ఎండ కొడుతుంది, కింద ఏమో సురు సురు అంటుంది. ఏంద్రా ఇది? అరే ఈ ఎండకు నీళ్ళే లేవు కానీ ఎక్కడ చూసినా అరే నీళ్ళు ఏడ లేనట్టున్నాయి ఈ ఎండకు. వా ఇలాగైతే పోయి చూసి రావాలి. ఇల్లే కనబడుతుంది. అరే ఆకులతో దూడ్చుకొని ఇంటికన్నా పోతా.
వా, తొడలన్నీ కోసిపోయాయి. నీ అవ్వ, కొంచెం తువాల తీసుకున్నాను, కూలర్ కింద కూర్చుంటా. అబ్బా, సమ్మ ఉన్నది పానం.
బాగా థమ్స్అప్ తాగపోతాయి పో, టాయిలెట్ బాగా వస్తుంది. ఆ చెక్కేసిందిరా. ఆ బాగా మండుతుంది రా. ఆ బాగా మండుతాను, చచ్చిపోయేటట్టు మరి.
ఎండలు బాగా కొడుతున్నాయి రా, చచ్చిపోతా. వాళ్ళు పోను చంపుతున్నాయి రా. ఓ, ఎండలు కొడుతున్నాయి అంటే ఒడ్డు ఒకటి నాకు కరువానా. అబ్బా. హాయ్ ఫ్రెండ్స్, ఎండాకాలం బయటకు వెళ్ళకూరు ఫ్రెండ్స్, కూలర్ కింద ఉండరు ఫ్రెండ్స్. గంగ కత్తే బండ గుద్దుకున్నారు ఫ్రెండ్స్.